ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ దూసుకెళ్తుంది. అధికారం దిశగా అయితే దూసుకెళ్తున్నట్టు స్పష్టమవుతుంది. దాదాపు నలభైకి పైగా సీట్లలో బీజేపీ ఆధిక్యంలో కొనసాగుతుంటే ఆమ్ ఆద్మీ పార్టీ ఇరవైకి పైగా సీట్లలో ఆధిక్యంలో కొనసాగుతుంది. అయితే ఆమ్ ఆద్మీ పార్టీకి చెందిన కీలక నేతలు అయితే ఓటమి పాలవుతున్నారు. ముఖ్యంగా ఢిల్లీ మాజీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ అయితే ఓడిపోయారు. బీజేపీ అభ్యర్థి Parvesh సాహెబ్ సింగ్ చేతిలో కేజ్రీవాల్ ఓడిపోయారు. దాదాపు మూడు వేల పైచిలుకు ఓట్లతో కేజ్రీవాల్ ఓడిపోయారు. ఇక ఢిల్లీ మాజీ డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియా కూడా ఎన్నికల్లో ఓడిపోయారు. ఇప్పుడు ప్రస్తుతం ఆ సీఎం ఉన్న అతిషీ కూడా వెనుకంజలో కొనసాగుతున్నారు. ఈ నేపథ్యంలో ఆమ్ ఆద్మీ పార్టీకి చెందిన కీలక నేతలు ఓటమి పాలు కావడంతో ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీ భవితవ్యం ప్రశ్నార్థకంగా మారింది. ఎందుకంటే ఒక చిన్న పార్టీ నుంచి స్టార్ట్ అయిన ఆమ్ ఆద్మీ పార్టీ అయితే తర్వాత పంజాబ్లో కూడా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ఈ నేపథ్యంలో ఆ పార్టీని స్థాపించిన అరవింద్ కేజ్రీవాల్ ఓటమి పాలు కావడంతో అయితే ప్రస్తుతం చర్చనీయాంశం కూడా చర్చనీయాంశంగా మారింది. మరోపక్క బీజేపీ కూడా ఢిల్లీలో ప్రభుత్వ ఏర్పాటుకైతే సన్నాహాలు చేస్తుంది. ఇప్పటికే బీజేపీ కీలక నేతలు ఎవరిని సీఎం చేయాలి అని చెప్పేసి కూడా చర్చలు చేస్తున్నారు. మరోవైపు ఇండియా కూటమి గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఇండియా కూటమిలో ఆమ్ ఆద్మీ పార్టీ భాగంగా ఉంది. అయినప్పటికీ కూడా ఢిల్లీ ఎన్నికల్లో ఆమ్ ఆద్మీ పార్టీ, ఇండియా కాంగ్రెస్ విడివిడిగా పోటీ చేశాయి. దీంతో కూడా అక్కడ పార్టీ దెబ్బతిన్నట్లయితే మనం స్పష్టంగా అర్థమవుతుంది. ఒకవేళ ఆమ్ ఆద్మీ పార్టీ కాంగ్రెస్ కలిసి పోటీ చేస్తే ఫలితం వేరేలా ఉండేదని చెప్పేసి కూడా చాలా మంది అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఆప్కు ఇది తీరని కోలుకోలేని దెబ్బగా మనం భావించవచ్చు. ముఖ్యంగా కేజ్రీవాల్ ఓటమి పాలు ఆ పార్టీకి చాలా పెద్ద దెబ్బగా మనం భావించవచ్చు.